ఒకప్పుడు మన దేశం అఖండ భారతదేశంగా ఉండేది. ఈ అఖండ భారతం ఎన్నో కళలకు, సంస్కృతి సాంప్రదాయాలకు, ఆధ్యాత్మిక చింతనకు, ప్రపంచ అభివృద్ధి పథానికి ఎంతో నిదర్శనం. ప్రపంచ దేశాలు నిద్రపోతున్నప్పుడు భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అన్నింటినీ నిద్దురలేపి నడక నేర్పింది నా తల్లి భారతి. అలాంటి భరతమాత, ఒకప్పటి అఖండ భారతం, ఇలాంటి తల్లి భారతి ఎందుకు ముక్కలైంది? కాదు, ముక్కలు చేశారు. చేయడానికి కారణం ఎవ్వరు, కారకులు ఎవ్వరని మనందరికీ తెలిసిందే. తన సొంత ప్రాబల్యం కోసం తల్లి భరతమాతను ముక్కలు చేశారు కొందరు. కోల్పోయిన భూభాగం మొత్తం ఒకప్పటి భరతమాత భూభాగం ముప్పై తొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఏడు వందలు చదరపు కిలోమీటర్లు కాగా, ప్రస్తుతం మనకున్న భూభాగం ముప్పై రెండు లక్షల తొంభై మూడు వేల రెండు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం మాత్రమే. అలాగే మనం కోల్పోయిన భూభాగ ప్రాంతాలు చూద్దాం. ఒకటి, బ్రహ్మదేశం మయన్మార్. విడిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై ఏడు, చదరపు కిలోమీటర్లు ఆరు లక్షల డెబ్భై ఆరు వేల ఆరు వందలు. రెండు, వంగదేశం, దీన్నే మనం bangladesh అంటాం. విడిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడు, దీని వైశాల్యం ఒక లక్ష నలభై రెండు వేల ఆరు వందల చదరపు కిలోమీటర్లు. మూడు, గాంధార దేశం, అదే Afghanistan. విడిపోయిన సంవత్సరం పదిహేడు వందల ముప్పై తొమ్మిది, దీని వైశాల్యం ఆరు లక్షల యాభై రెండు వేల ఒక వంద చదరపు కిలోమీటర్లు. నాలుగు, Bhutan. విడిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడు, వైశాల్యం నలభై ఆరు వేల ఏడు వందల చదరపు కిలోమీటర్లు.
సింహళం srilanka విడిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల పన్నెండు, వైశాల్యం అరవై ఐదు వేల ఆరు వందల కిలోమీటర్లు.
ఆరు, నేపాలం లేదా nepal. విడిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడు, వైశాల్యం ఒక లక్ష నలభై ఏడు వేల రెండు వందల చదరపు కిలోమీటర్లు. ఏడు, సింధు దేశం, అదే Pakistan. విడిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడు, వైశాల్యం ఎనిమిది లక్షల ఎనభై వేల మూడు వందల చదరపు కిలోమీటర్లు.
ఎనిమిది పాక్ ఆక్రమిత Kashmir విడిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడు, వైశాల్యం డెబ్బై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్లు. తొమ్మిది చైనా ఆక్రమిత Ladakh విడిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై రెండు, వైశాల్యం ముప్పై ఏడు వేల ఆరు వందల చదరపు కిలోమీటర్లు. పది త్రివిష్ఠానం టిబెట్ విడిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై, వైశాల్యం పన్నెండు లక్షల ఇరవై ఒక్క వేల చదరపు కిలోమీటర్లు. కోల్పోయిన భూభాగం మొత్తం ముప్పై తొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఏడు వందల చదరపు కిలోమీటర్లు. మన భారతదేశ ప్రస్తుత భూభాగం ముప్పై రెండు లక్షల తొంభై మూడు వేల రెండు వందల చదరపు కిలోమీటర్లు మాత్రమే. మనం కోల్పోయిన భూభాగం అంత ఇంత కాదు. ఒక్కసారి ఆలోచించండి. మనం మన ఎకరం పొలం పోతే గొడ్డళ్ళు గడ్డపారలు పట్టుకొని గొడవకు దిగుతాం. ఇది మన దేశం, మన భూభాగమే మనం కోల్పోతున్నది. కానీ దేశంలో మేధావులకు మాత్రం ఇవి కనిపించవు. కులాల మతాలను మాత్రం తమ అవసరాలకు వాడుకుంటూ నానా రచ్చ చేస్తారు. ఇలాంటివి మాత్రం ఏనాడూ చర్చించరు. అయినా దేశభక్తి పుట్టుకతో రావాలి. కానీ ఈనాడు మన దౌర్భాగ్యం ఏంటంటే నేల తల్లికి జై కొట్టడానికి కూడా వీళ్ళు అదే భారత్ మాతాకి జై అనడానికి నోరు రావడం లేదు. ఇక్కడ తిండి తింటారు, ఇక్కడి గాలి పీలుస్తారు, ఇక్కడే జీవిస్తారు. కానీ పుట్టిన నేల రుణం మాత్రం తీర్చుకోరు. ఇలాంటి వాళ్ల వల్లే ఈ తల్లి భారతి ఇన్ని ముక్కలయ్యింది. ఇంకా ఇప్పటికీ చేప కింద నీరులా ఎన్నో కుతంత్ర చర్యలు మన దేశాన్ని సర్వనాశనం చేయటానికి చూస్తున్నాయి. మతపరమైన కుట్రలు ఇప్పటికీ ఎన్నో జరుగుతున్నాయి. వీటిని ఆపడం భారతీయులుగా మనందరి ప్రథమ కర్తవ్యం. ఒకసారి ఆలోచించండి. భరతమాత బిడ్డలుగా ఇది నా బాధ్యత అని వీటిని ఆపడం మనందరి కర్తవ్యం. ఈ భారతదేశ పౌరులుగా మనందరం గర్వించాలి. విన్నారుగా? మరి ఇంకా మనం మన భూభాగాన్ని కోల్పోతూనే ఉందామా? లేదు, ఆపాలి. రండి, పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పోదాం పై పైకి అన్న శ్రీశ్రీ కవితతో మనందరం కూడా ఉత్తేజితులు కావాల్సిన సమయం ఆసన్నమైంది. మరింకెందుకు ఆలస్యం? విన్నారుగా? ఆశ్చర్యంగా ఉంది కదా? ఇంతే కాదండి, ఇంకా మా దగ్గర చాలా ఆశ్చర్యకరమైనటువంటివి, అద్భుతమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అవన్నీ మీరు తెలుసుకోవాలని ఉందా లేదా? అవన్నీ మీరు తెలుసుకోవాలనుంటే సింపుల్గా మీరు చేయాల్సింది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ చక్కని సలహాల్ని, సూచనల్ని కూడా మాకు అందించండి. అంతేనా?